Hi friends, welcome to my channel. Lakshmi Mitra ఇద్దరు పిల్లల్ని భోజనం చేయడానికి పిలవగా పిల్లలు పన్నీర్ పులావ్ కావాలి అని అడుగుతూ ఉంటారు. రేపు చేసి పెడతాను, ఇప్పుడు చేతికి కడియాలు ఉన్నాయి కదా అని లక్ష్మి అంటూ ఉండగా పిల్లలు అడిగినప్పుడే చేసి పెట్టాలి, నా రైట్ హ్యాండ్ నీ లెఫ్ట్ హ్యాండ్ ఖాళీగానే ఉన్నాయి కదా అని మిత్ర అనగానే thank you daddy అని పిల్లలు అరుస్తూ మీరిద్దరూ కలిసి వంట చేస్తారా అని అడుగుతూ ఉంటారు. అప్పుడు లక్ష్మి మీరు వంట చేయడం ఏంటండి అని అడుగుతుండగా అదేంటి నాకు ఆఫీస్లో నువ్వు హెల్ప్ చేయవా, ఇప్పుడు నేను నీకోసం వంట చేస్తే తప్పేముంది అని అంటూ పద వెళ్దాం అంటూ పిల్లలతో సహా లక్ష్మీ మిత్ర కిచెన్లోకి వెళ్తారు. ఇద్దరూ కలిసి అన్యోన్యంగా వంట చేస్తూ ఉంటారు. ఒకరు వెజిటేబుల్ పట్టుకుంటే మరొకరు కట్ చేయడం, ఒకరు ట్యాప్ ఆన్ చేస్తే మరొకరు బౌల్ పట్టుకోవడం వాటర్ కోసం, ఒకరు బియ్యాన్ని ఎసెట్లో వేస్తే మరొకరు స్టవ్ ఆన్ చేసి కలపెట్టడం, ఇలా ఇద్దరూ కలిసి చక్కగా వెజ్ పులావ్ని రెడీ చేసేస్తారు. ఇదంతా దూరం నుండి చూసిన జాను వివేక్ చాలా సంబరపడిపోతూ ఉంటారు. వాళ్ళది కెమిస్ట్రీ అంటే నువ్వు ఉన్నావెందుకు అని వివేక్ జానుని తిడుతూ ఉంటాడు. ఇక నేనైనా హెల్ప్ చేయనా వాళ్ళకి అని అంటుండగా వద్దు, వాళ్ళ మధ్యలో ఇప్పుడు ఎవరు వెళ్ళకూడదు అని అనుకుంటూ జానుని ఆపేస్తాడు వివేక్. అవును, ఇలా వాళ్ళిద్దరిని కలిసి చూస్తే ఆ మనీష కుళ్ళుకొని చస్తుంది అని అంటూ ఉంటుంది జాను. ఇక మిత్ర లక్ష్మి కలిసి వంట చేస్తున్న విషయం దేవయాని మనీషాకి చెప్పేసి కిచెన్ గోడ దగ్గర చాటుగా నిలబెట్టి ఆ సిచ్యువేషన్ మొత్తం చూపిస్తూ ఉంటుంది. అప్పుడు మనీషా లేదు నేను వెళ్ళి వాళ్ళని ఆపేస్తాను అని అంటూ ఉండగా వెళ్ళు, అప్పుడు వెజిటేబుల్స్కి బదులు నీ తల వాళ్ళు కట్ చేసేస్తారు అని అనగానే డ్రీమ్స్లోకి వెళ్ళిన మనీషా లక్ష్మి తన మెడని పట్టుకుంటే మిత్ర తన మెడని కట్ చేయడం ఊహించుకొని భయంతో వణికిపోతూ నేను ఇప్పుడేం చేయలేనా అని అడుగుతూ ఉండగా ఏం జరగలేదు, ఏం చూడలేదు అన్నట్టు రూమ్లోకి వెళ్ళిపో అని దేవయాని అంటుంటుంది. ఈ మాత్రం దానికి నన్నెందుకు పిలిచి ఇక్కడ హంగామా చూపించినట్టు అని మనీషా కసురుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళిన మనీషాకి సరయు నుండి కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. ఆ ఫైల్ ఎలాగైనా నాకు కావాలి, నాకు బ్లూ ప్రింట్ తొందరగా పంపించు అని సరయు మెసేజ్ చేయగానే ఇక మనీషా కాల్ చేస్తుంది. ఫస్ట్ టైం మిత్ర పక్కన ఉన్నాడేమో అనుకొని సరయు కాల్ కట్ చేస్తుంది. మళ్ళీ మనీషా ఫోన్ చేస్తుండగా దీనికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది, మిత్ర పక్కనుండగా ఇది ఎలా ఫోన్ చేస్తుంది అని అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి మిత్ర నీ పక్కన లేడా, ఇంత ధైర్యంగా కాల్ చేస్తున్నావు అని సరియు అంటూ ఉండగా, నా పక్కన కాదు ఆ లక్ష్మి పక్కన ఉన్నాడు అంటూ జరిగిందంతా వివరిస్తుంది మనీషా. ఛీ, నువ్వు ఏదేదో పెద్ద పెద్ద ప్లాన్లు చేసేసావు, సక్సెస్ అయ్యావు అనుకుంటే అంతా తుస్సుమనిపించావు. నాకు అదంతా తెలియదు, నాకు ఆ ఫైల్ బ్లూ ప్రింట్ కావాలి అని సరియు అంటుండగా, కావాలి అంటే నేను ఎలా తెచ్చివ్వను, ఇప్పుడు నా వల్ల కాదు అని అంటూ ఉంటుంది మనీషా. నాకు అదంతా తెలీదు, నాకు ఖచ్చితంగా కావాలి సోదమ్మ అని ఏదో పెద్ద పెద్ద సోది చెప్పి పెద్ద ప్లానే వేశానన్నావు కదా, ఇప్పుడు అవన్నీ వేస్టేనా, నాకు ఆ ఫైల్ కావాలి అని సరియు అంటూ ఉండగా, ఏంటి నన్ను బెదిరిస్తున్నావా అని మనీష అడుగుతుంటుంది. బెదిరింపు అంటే ఎలా ఉంటుందో నేను చెప్పనా, ఇప్పుడు నువ్వు చేసిన తప్పులన్నింటికీ నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి, నువ్వు అన్నింటినీ తప్పులే చేసుకుంటూ వెళ్ళావు, నా అవసరం కోసం నేను ఒక్కటి అడిగితే నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా అంటున్నావు, నీ తప్పులన్నీ అరవింద ఆంటీ ముందు బయట పెట్టేయడమే ఇది వార్నింగ్. నాకు రేపటిలోగా ఫైల్ రాకపోతే నువ్వు చేసిన తప్పులన్నీ అరవింద ఆంటీ ముందు పెట్టేస్తా అని సరియు వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేస్తుంది. మనీషా ఆ ఫైల్ ఎలా సంపాదించాలో టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు హాల్లో మిత్ర వర్క్ చేసుకుంటూ ఉండగా లక్ష్మి అలాగే కూర్చుని ఉంటుంది. లక్ష్మి ఆలోచన చూసి, ఏంటి లక్ష్మి ఏం ఆలోచిస్తున్నావు, ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అని మిత్ర అడుగుతుండగా, అత్తయ్య గారి గురించి ఆలోచిస్తున్నాను, అత్తయ్య గారు దేనికో టెన్షన్ పడుతున్నారు, బాధపడుతున్నారు, మనం దాని గురించి తెలుసుకోవాలి అని అంటూ ఉండగా, ఏం తెలుసుకుంటావు లక్ష్మి అని అప్పుడే అక్కడికి వచ్చిన అరవింద అంటూ ఉంటుంది. ఏం లేదు మామ్, తనేదో అంటుంది అని మిత్ర కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. లేదత్తయ్య గారు అని లక్ష్మి అంటూ ఉండగా మిత్ర ఇలా అంటూ ఉంటాడు, నువ్వు తిరిగొచ్చినప్పటి నుండి అదోలా ఉన్నావు మామ్, ఏదో టెన్షన్ పడుతున్నావు, నువ్వు తిరిగొచ్చిన సంతోషం కన్నా నీ టెన్షనే ఎక్కువ కనబడుతుంది మాకు, ఏదైనా ప్రాబ్లమా అని మిత్ర అడుగుతుండగా అదే మాటని లక్ష్మి ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అత్తయ్య అని అంటూ ఉంటుంది. అప్పుడు మీ అత్తయ్యకి ఏ ప్రాబ్లం లేదమ్మా అని అనేస్తాడు జయదేవ్ నందన్. అప్పుడు అరవింద లేదు ప్రాబ్లం ఉంది అని అనేస్తుంది. అప్పుడు జయదేవ్ నందన్ తన చేయిని పట్టుకోగా, లేదండి నిజాలు దాచి అబద్ధాలు చెప్పి అపార్థాలు కలుగజేసుకోవడం మంచిది కాదు, అందుకే చెప్తున్నాను అని అంటూ నా ప్రాబ్లంకి సొల్యూషన్ లక్ష్మి దగ్గర లేదు అని అనేస్తుంది అరవింద. దాంతో లక్ష్మీ మిత్ర ఇద్దరు కన్ఫ్యూజ్ అవుతారు. చెప్తున్నాను, నువ్వు నీ మాతృత్వాన్ని త్యాగం చేయడం, నీ చెల్లికి నీ గర్భసంచి ఇవ్వడమే దీనికి ప్రాబ్లం. ఈ ఇంటికి ఒక ఆడపిల్ల కావాలి. ఈ ఇంటికి ఒక ఆడపిల్ల అవసరం ఉంది. వారసుడి కోసం నువ్వు జున్నునిచ్చావు, కానీ ఈ ఇంటికి ఆడపిల్ల అవసరం ఇప్పుడు చాలా ఉంది. అది మిత్ర రక్తంతో కావాలి. కాబట్టి నువ్వు ఆ అవసరాన్ని తీర్చలేకపోయావు. మనీషా కడుపులో ఉన్న బిడ్డ ద్వారా అయినా ఆ అవసరం తీరుతుందని నేను మనీషాని ఎన్ని తప్పులు చేసినా క్షమించి కోడలిగా అంగీకరించాను. ఇది అసలు ప్రాబ్లం. నీ దగ్గర లేని మాతృత్వంతో నువ్వు ఈ ప్రాబ్లంని సాల్వ్ చెయ్యలేవు అని అంటుంటుంది అరవింద. ఇప్పటికైనా కడుపుతో ఉన్న మనీషాని ప్లీజ్ ఇబ్బంది పెట్టకండి అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరవింద. జయదేవ్ నందన్ కూడా వెళ్ళిపోతాడు. లక్ష్మీమిత్ర ఆలోచనలో పడిపోగా ఫైల్ ఎలా కొట్టేయాలి అని మనీషా ప్లాన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే దేవయాని రూమ్లోకి రాగా ఆంటీని యూజ్ చేసుకోవాలా అని అనుకుంటూ ఉంటుంది. ఇంత ఈజీగా ఓటమిని ఒప్పుకుంటావా నువ్వు? గివప్ ఇవ్వకూడదు అని దేవయాని అంటూ ఉండగా సక్సెస్ కోసం బాటలు వేస్తున్నాను. ఇప్పుడు మిత్రలక్ష్మిల దగ్గర ఒక ఫైల్ ఉంది. ఆ ఫైల్ మనం దొంగతనం చేసేస్తే, ఆ దొంగతనాన్ని జాను మీదికి నెట్టేస్తే లక్ష్మీ జాను ఇద్దరు ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. మీకు నాకు ఇద్దరికి బెనిఫిట్ అని మనీష అంటూ ఉండగా సరే అలాగే, కానీ ఆ నేరం లక్ష్మి మీదికి వెళ్తుంది కానీ జాను మీదికి ఎలా వెళ్తుంది అని దేవయాని అడుగుతుండగా అదంతా నేను చూస్తాను, లేని ఆధారాలు పుట్టించడం మనకు కొత్త కాదు కదా అని అనేస్తుంది మనీష. వాళ్ళిద్దరూ నైట్కి ఫైల్ కొట్టేయడానికి ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇక మిత్ర ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉండగా పిల్లలిద్దరూ లక్ష్మి ఒడలో నిద్రపోతారు. లక్ష్మి అరవింద అన్న మాటలు గుర్తు తెచ్చుకొని ఆలోచనలో పడిపోతుంది. మిత్ర రక్తం పంచుకు పుట్టిన కన్న కూతురు లక్కీ అన్న నిజం బయటపడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.